హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం చూసేది నిజంగానే ఒక సూపర్ వీడియో అండి. ఇది చాలామందికి పిల్లలు, చిన్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులకి చాలా బాగా యూజ్ అయ్యిద్ది. చిన్న పిల్లలు అంటే బుడ్డి పిల్లలే కాదు, ట్వంటీ ఇయర్స్ వచ్చిన ఉన్నంత వరకు, ట్వంటీ ఇయర్స్ ఏజ్ ఉంటుంది కదా, అంతవరకు యూస్ఫుల్గా ఉంటుంది వాళ్ళందరూ సేవింగ్. ఇది ఒక సేవింగ్ స్కీమ్. ఇందులో సేవ్ చేస్తే మీ పిల్లలకి మంచి బెనిఫిట్ అండి. మనం కట్టేది ఇంత అయితే వచ్చేది ఇంత అనమాట. అంత మంచి సేవింగ్ స్కీమ్ గురించే నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఏమంటే ఇంతకుముందు చూసారంటే ఏదో సేవింగ్స్ చేసేవాళ్ళు. ఏం చేస్తాం మనం, హుండీలో వేసి సేవ్ చేస్తాము, ఆ తర్వాత వచ్చేసి ఎక్కడన్నా పర్సులో పెట్టుకుంటాము, లేకపోతే బ్యాంక్లో సేవింగ్స్ స్కీమ్లో వేస్తూ ఉంటాము, ఆర్డీలో వేస్తూ ఉంటాము, ఇలా చేస్తూ ఉండేవాళ్ళం. ఈ ఇయర్ వచ్చి ఈ స్కీమ్ లాంచ్ చేశారనమాట పిల్లల కోసం. సరేనండి. ఇంతకుముందు పిల్లల కోసం ఏమేమి ఉండేవి అంటే పోస్ట్ ఆఫీస్లో చూస్తే సుకన్య సమృద్ధి యోజన ఉండేది. ఇది టెన్ ఇయర్స్ లోపల ఉన్న ఆడపిల్లలకు మాత్రమే సుకన్య సమృద్ధి యోజన. సరేనండి. మగపిల్లలందరికీ లేదు. ఇలా టెన్ ఇయర్స్ క్రింద ఉన్న వాళ్ళందరూ ఇందులో ఈ స్కీమ్లో జాయిన్ చేసినట్లయితే వాళ్ళు పెరిగేటప్పటికి ఫిఫ్టీన్ ఇయర్స్ కట్టేసి వదిలేసేయాలి. సిక్స్ ఇయర్స్ మనం అలానే వదిలేసేయాలి. కట్టిన తర్వాత పాలసీ యొక్క టైం వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్. అది కట్టిన తర్వాత ఒక సిక్స్ ఇయర్స్ మనం వదిలేసినట్లయితే మనకు మంచిగా అమౌంట్ వస్తుందండి. కాంపౌండ్ ఇంట్రెస్ట్ వేసి ఇస్తారనమాట. ఈ స్కీమ్ ఉండేది. ఆ తర్వాత ఆ మగపిల్లలకి ఏంటి లేదా బాయ్స్కి అనుకుంటే పీపీఎఫ్, ఇది ఎవరైనా పీపీఎఫ్లో వేయొచ్చు. ఆ స్కీమ్ వచ్చింది. ఈ స్కీమ్ వచ్చి ఫిఫ్టీన్ ఇయర్సేనండి. దీని యొక్క మెచ్యూరిటీ టైం వచ్చి ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటే మెచ్యూర్డ్ అయిపోయింది. మనం కట్టాల్సింది ఫిఫ్టీన్ ఇయర్స్ అనమాట. ఆ తర్వాత అమౌంట్ తీసుకోవచ్చు. అయితే సుకన్యలో ఫిఫ్టీన్ ఇయర్స్ కట్టేసి వదిలేయాలి, సిక్స్ ఇయర్స్ తాగకూడదు, ట్వంటీ వన్ ఇయర్స్ అనమాట. సరేనా? మంచి అమౌంట్ వచ్చేది. ఈ రెండు ఉండేవి. ఇప్పుడు వచ్చి కొత్తగా ఇంకొక సేవింగ్ స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇందులో చాలా అంటే చాలా తక్కువ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఎవరైనా సరే మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు, దానికి ఇంకా క్రింద ఉండేవాళ్ళు కూడా ఈ సేవింగ్ స్కీమ్లో జాయిన్ చేయొచ్చు. ఎవరికి ఎలాంటి కష్టం ఉండేది కాదండి. అందువలన పిల్లల యొక్క తల్లిదండ్రులు ఆలోచించడం స్టార్ట్ చేశారు, మనం ఎప్పుడు కొంచెం కొంచెం దాచిపెట్టి పిల్లలకి సేవింగ్ చేసేది అని ఆలోచిస్తూ ఉండేవాళ్ళు. మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏం చేశారంటే, ఆ పెరగని పిల్లలు పెరిగిన తర్వాత చూసుకుందాం అని చెప్పేసి అసాల్ట్గా ఉండేవాళ్ళు అండి, అంటే అలక్ష్యంగా ఉండేవాళ్ళు. ఏమైంది, సడన్గా చూస్తే పిల్లలు పెరిగి నుంచుంటారు, వాళ్ళతో పాటు మన వయసు పెరిగిద్ది కదా. వాళ్ళు పెద్ద అయితే ట్వెల్త్ ముగిచ్చేస్తారు, కాలేజ్లో జాయిన్ చేయాలి, ఫీజులు చూస్తే బోల్డ్ అని ఫీజులు అడుగుతున్నారు, బుక్స్, కాలేజ్ బస్సు, ఇవన్నీ మేనేజ్ చేయడం చాలా కష్టంగా ఉంది పేరెంట్స్కి అనమాట. అప్పుడు ఏం చేస్తారు, అయ్యయ్యో చిన్నప్పటి నుంచే మనం ఎందులోన్నా ఒక దాంట్లో జాయిన్ చేసినట్లయితే బాగుండేది, ఇలా వదిలేసామే, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా పిల్లల్ని చదివించాలి, పిల్లలు ఏమన్నా మంచి మార్క్స్ తెచ్చుకున్నారు, వాళ్ళ మార్క్స్ తగినట్లుగా మంచి కోర్స్ తీసుకుంటేనే కదా బాగుంటుంది, వాళ్ళు పైకి వస్తారని చెప్పి అప్పుడు తల్లిదండ్రులకి ఏమి ఆలో ఏమి చేయాలో తెలియక పిచ్చెక్కినట్లు ఉంటుంది. ఏం చేద్దాం, ఎవరి దగ్గర అప్పు తీసుకుందాం, అప్పులు ఇచ్చేవాళ్ళు ఊరికే ఇస్తారా, ఎక్కువ ఇంట్రెస్ట్కి ఇస్తారు, మనం ఇంట్రెస్ట్ కట్టగలమా, మనకు వచ్చే ఇన్కమ్ తక్కువ, ఎలా ఇంట్రెస్ట్ కట్టడమే సరిపోయిద్ది, మనం అసలు ఎట్లా తీరుస్తాం, సరే వేరేం చేద్దాం, ఉండనే ఉంది ఎడ్యుకేషన్ లోన్, సరే పిల్లల పేరు మీద ఎడ్యుకేషన్ లోన్ తీసి ఇద్దాము, వాళ్ళు చదివిన తర్వాత వాళ్ళకి జాబ్ వస్తే వాళ్ళే నెల నెల కట్టుకుంటారు, ఇంకా వేరే మార్గం లేదని ఇలా పోతూ ఉందండి. అలాంటప్పుడు ఇలాంటి స్కీమ్స్ అన్నీ వచ్చింది. ఇప్పుడు నేను చెప్పే స్కీమ్లో కనుక మీరు జాయిన్ చేసినట్లయితే మీ పిల్లల చదువులకి అస్సలు కళ్ళు మూసుకొని చక్కగా ఒక అమౌంట్ వస్తుంది, ఖర్చు పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఎవరి దగ్గరికి వెళ్ళి అప్పులు చేయాల్సిన పని లేదు, ఎడ్యుకేషన్ లోన్ వేయాల్సిన పని లేదు కదా. ఇందులో చేరినట్లయితే దానంతటా అది పిల్లలు పెద్ద అయ్యేటప్పటికి సేవ్ అయ్యిద్ది. దీని యొక్క ఇది చెప్తున్నారు కదా, ఏజ్ వచ్చి ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు. ట్వంటీ ఇయర్స్లో వేసి ఏం చేస్తారండి అంటే దీని ఒక కాల వ్యవధి ఉంటుంది కదా ప్రతి పాలసీకి. ఇప్పుడు పీపీఎఫ్ చూస్తే ఫిఫ్టీన్ ఇయర్స్ కట్టాలి, సుకన్య చూస్తే ఫిఫ్టీన్ ఇయర్స్ కట్టేసి సిక్స్ ఇయర్స్ వదిలేయాలి, ట్వంటీ వన్ ఇయర్స్. అప్పుడు దీనికి ఏంటంటే ఇది ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మనం కట్టేసి ముగించేయొచ్చండి. ట్వంటీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ కట్టొచ్చు, ఫైవ్ ఇయర్స్ కట్టొచ్చు. ట్వంటీ ఇయర్స్ అంటే పిల్లల వయసు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు వేస్తే వాళ్ళకి ట్వంటీ ఇయర్స్ వచ్చే వరకు మనం వెయిట్ చేసి ఈ పాలసీని కట్టొచ్చు. అప్పుడు ఎంత దీని డ్యూరేషన్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ అనమాట. ఈ పాలసీ యొక్క టైం ఫిఫ్టీన్ ఇయర్స్. ఏం పాలసీ ఇది చెప్తాను, ఏం పాలసీ అని. ఫిఫ్టీన్ ఇయర్స్ కట్టొచ్చు, లేదు ఫైవ్ ఇయర్స్ చాలనుకుంటే మీరు ఫైవ్ ఇయర్స్ కట్టొచ్చు. ఇది వచ్చి బాల్ జీవన బీమా దీని పేరండి, ఇదే కొత్తగా వచ్చింది కదా. ఇది వచ్చి ఎక్కడుందంటే పోస్ట్ ఆఫీస్లోనే కడుతున్నారు. ఇంతకుముందు పోస్ట్ ఆఫీస్లో పిఎల్ఐ అని ఉండేది కదా, పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ. అది మేము కట్టామండి, కట్టి అయిపోయింది, మాకు మంచి అమౌంటే వచ్చింది. కట్టే తక్కువ అమౌంట్, వాళ్ళు ఇచ్చేది ఎక్కువ అమౌంట్, మంచిగా వచ్చింది. దాని డీటెయిల్స్ నేను మర్చిపోయి ఎంతముందు ఒక వీడియోలో రెండు మూడు వీడియోల్లో చెప్పాను, ఇప్పుడు గుర్తులేదు, చాలా రోజులు అయింది అది మాకు మెచ్యూర్డ్ అయ్యి నాకు మర్చిపోయానండి. అదొచ్చి పిఎల్ఐ పబ్లిక్ లైఫ్ ఇన్సూరెన్స్. ఆ పాలసీ కట్టేటప్పుడు కట్టే వాళ్ళకి ఏమన్నా అయిందంటే మధ్యలోనే కొన్ని రోజులు కట్టి ఏమన్నా అయిందనుకోండి వాళ్ళకి, అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న వైఫ్ ఉందనుకోండి, వైఫ్కి వస్తుంది, ఇంకా కట్టక్కర్లే. ఇప్పుడు ఒక పది సంవత్సరాలు కట్టాలని వేసారు, లెవెన్ ఇయర్స్ ఎంతో. అయితే ఒక ఫైవ్ ఇయర్స్ కట్టేసి కట్టిన అతనికి ఏమన్నా అయిందనుకోండి వాళ్ళ వైఫ్కి వచ్చేసింది, ఇంకా మిగిలిన టైం కట్టక్కర్లా. ఈ పాలసీ కూడా ఇలానే. ఇలాంటి విషయాలు షేర్ చేయడం నాకు నచ్చదండి, కష్టంగా ఉంటుంది. అయితే తెలియాలి కదా. పిఎల్ఐలో అలా అనమాట. ఇందులో కూడా అంతే, మధ్యలో ఏమన్నా అయితే ఫుల్ అమౌంట్ వచ్చింది, మనం కట్టక్కర్లా. ఇంకా మేట నేను ఇది చెప్పనండి ఈ విషయం గురించి, ఇదే ఒకసారి చెప్పేశాను అదే అనమాట. ఇప్పుడు చూద్దాం ఈ బాల్ బీమా జీవన్. ఇందులో ఏంటంటే చిన్నపిల్లలు ఫైవ్ ఇయర్స్ నుంచి మనం ఇది కట్టొచ్చు. ఎంత కట్టాలంటే ప్రతిరోజు సిక్స్ రూపీస్ కట్టాలి, ప్రతిరోజు సిక్స్ రూపీస్. అలానే ప్రతిరోజు కట్టొచ్చు, వారానికి ఒకసారి కట్టొచ్చు, లేకపోతే ఎవ్రీ మంత్ ఒక రోజుకి సిక్స్ రూపీస్ అంటే మంత్లీ ఎంత అవుతుంది, one hundred and eighty rupees అయింది. మీరు తీసుకెళ్ళి ప్రతిరోజు పోస్ట్ ఆఫీస్కి ఎవరు వెళ్తారు, నెలకు ఒకసారి కడదాం అనుకుంటే వన్ ఎయిటీ రూపీస్ కట్టొచ్చు. ఒక రోజుకి సిక్స్ అంటే థర్టీ డేస్కి వన్ ఎయిటీ రూపీస్ కదా. ఒక్కోసారి థర్టీ వన్ డేస్ వచ్చింది, అప్పుడు మీరు వన్ ఎయిటీ సిక్స్గా కట్టేసి రావచ్చు. నెలకు ఒకసారైనా అంటే మూడు నెలలకు ఒకసారి కట్టొచ్చు, ఆరు నెలలకు ఒకసారి కట్టొచ్చు. లేదు ఒకేసారి కట్టేస్తాం ఎందుకు ఇదంటే సంవత్సరానికి ఎంత అయిద్దో అంత తీసుకెళ్ళి మీరు క్యాలిక్యులేషన్ వేసుకొని కట్టేయచ్చు, సరేనా. ఒక నెలకి చెప్పాను కదా వన్ ఎయిటీ అని, అప్పుడు ట్వెల్వ్ మంత్స్కి ఎంత అయిద్దో మల్టిప్లై చేసుకొని అంత తీసుకెళ్ళి కట్టొచ్చు. సంవత్సరానికి ఒకసారి కూడా కట్టొచ్చు. సిక్స్ రూపీసే కట్టాలంటే ఇంకా ఎక్కువ కూడా కట్టొచ్చు. సిక్స్ రూపీస్ కడితే ఒక అమౌంట్ దొరికిద్ది, లేకపోతే ప్రతిరోజు ఎయిటీన్ రూపీస్ కట్టొచ్చు. సిక్స్ రూపీస్ కట్టారంటే మీ పిల్లలు ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు జాయిన్ చేశారు ఈ సేవింగ్ స్కీమ్లో, ప్రతిరోజు మీరు సిక్స్ రూపీసే కట్టగలరు, అంతకుమించి మీరు కట్టలేరు. అప్పుడు మీరు ఎన్ని ఇయర్స్ వెయిట్ చేయాలంటే మీ పిల్లలకి ట్వంటీ ఇయర్స్ వచ్చే వరకు మీరు వెయిట్ చేయాలి. ఫైవ్ ఇయర్స్లో స్టార్ట్ చేసిన పాలసీ ట్వంటీ ఇయర్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలంటే మధ్యలో కాలం ఎంత, ఫిఫ్టీన్ ఇయర్స్ అనమాట. అప్పుడు దానికి తగిన అమౌంట్ మీకు ఇస్తారు. లేదు ఇన్ని సంవత్సరాలు మాకొద్దు, మేము ఫైవ్ ఇయర్స్కే కడదాము, రోజు ఎయిటీన్ రూపీసే కదా ఫైవ్ ఇయర్స్ కడతాం అనుకుంటే మీకు ఫైవ్ ఇయర్స్కి ఒక అమౌంట్ వచ్చింది. ఆ అమౌంట్కి వీళ్ళు మంచిగా ఇంట్రెస్ట్ వేసి ఏమంటే వెయ్యికి నలభై ఎనిమిది రూపాయలు, వన్ థౌజండ్ రూపీస్కి వన్ ఇయర్కి ఫార్టీ ఎయిట్ రూపీస్ చొప్పున మీకు ఇంట్రెస్ట్ వేస్తారండి. నేను ఇప్పుడు మీకు చెప్తాను ఎంత అని. ఇప్పుడు కనుక మీరు ప్రతిరోజు ఎయిటీన్ రూపీస్ కట్టారనుకోండి, ఫైవ్ ఇయర్స్ కట్టాలి కదా, వన్ మంత్కి ఎంత అయిద్దంటే ఎయిటీన్ రూపీస్ చొప్పున కడితే five hundred and forty rupees లేకపోతే five hundred and fifty eight rupees అయింది. అంటే థర్టీ వన్ డేస్ వచ్చింది కదా, అప్పుడు five hundred and fifty eight rupees అయింది. ప్రతి నెల మీరు కట్టాల్సిన అమౌంట్ ఇది. కట్టొచ్చు కదా, రోజు కూడా కట్టొచ్చు, ఈజీనే కదా. ఎయిటీన్ రూపీస్ అంటే ఎట్లా ఒకట్లా కష్టపడి మనం కట్టొచ్చు, లేదనుకుంటే నెలకు ఒకసారి కట్టొచ్చు. ఇంత కట్టినట్లయితే మనం ఎయిటీ రూపీస్ చొప్పున ఫైవ్ ఇయర్స్ కడితే ఫైవ్ ఇయర్స్ తర్వాత మనం కట్టిన అమౌంట్ ఎంత అంటే thirty two thousand eight hundred and fifty rupees అండి. ఎంత వస్తుంది? ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫార్టీ నుంచి five hundred and fifty eight rupees కట్టామంటే నెల నెల ఫైవ్ ఇయర్స్లో మనం కట్టిన అమౌంట్ వచ్చి thirty two thousand eight hundred and fifty rupees అయింది. సరేనండి. అయితే వీళ్ళు ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకి ఇచ్చే అమౌంట్ ఎంత అంటే వన్ ల్యాక్ రూపీస్ ఇస్తారు. మనం కట్టింది ఎంత? Thirty two thousand eight hundred and fifty. వాళ్ళు ఇచ్చేది ఎంత మనకి? వన్ ల్యాక్ రూపీస్. ఎంత చూడండి, మూడు రెట్లు ఎక్కువగా మనకు money ఇస్తున్నారు. థర్టీ టూ థౌజండ్ ఎక్కడుంది, వన్ ల్యాక్ ఎక్కడుంది, మూడు రెట్టింపులుగా వస్తుంది కదా, మూడు రెట్లు ఎక్కువగా మనకి money వస్తుంది. బాగుంది కదా ఈ పాలసీ, కట్టుకోవచ్చు కదా. అలానే లేదు మేము ఫిఫ్టీన్ ఇయర్స్ వదిలేస్తాం. ఇప్పుడు మా బాబుకో పాపకో ఫైవ్ ఇయర్స్, మేము ప్రతిరోజు అది మీరే ఇది చేసుకోవాలి. ఏంటి ఫైవ్ ఇయర్స్ చాలా, టెన్ ఇయర్స్ చాలా, ఫిఫ్టీన్ ఇయర్స్ చాలా అనేది మీరే డిసైడ్ చేసుకోవాలి. లేదు ఇది తక్కువ అమౌంటే కదా, ఫైవ్ ఇయర్స్ ఎందుకు, మనం ఫిఫ్టీన్ ఇయర్సే వేసుకుందాం అంటే బాబుకు ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వచ్చే వరకు మనం వేసుకుందాం. ఇప్పుడు ఇంత కడితే వన్ ల్యాక్ రూపీస్ దొరుకుతుంది. అప్పుడు మనం ఫిఫ్టీన్ ఇయర్స్ వెయిట్ చేసామంటే ఎంత దొరికిద్ది? ఫైవ్ ఇయర్స్కి వన్ ల్యాక్ అంటే ఫిఫ్టీన్ ఇయర్స్కి త్రీ ల్యాక్ రూపీస్ మనకు దొరికిద్ది. ఎవ్రీ మంత్ మనం కట్టేది five thou five hundred and forty rupees లేకపోతే ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అయితే మనకు దొరికేది ఎంత? ఫిఫ్టీన్ ఇయర్స్ వెయిట్ చేస్తే త్రీ ల్యాక్ రూపీస్ కదా. మనం కట్టే అమౌంట్ తక్కువ. ఇప్పుడు త్రీ ఇయర్స్కి మనం మొత్తం మహా అయితే ఎంత కట్టుంటామంటే వన్ ఇయర్, అదే ఫైవ్ ఇయర్స్కి అయితే thirty two thousand eight hundred and fifty rupees కడతాం. అదే ఫిఫ్టీన్ ఇయర్స్కి అయితే ninety eight thousand five hundred and fifty కడతాం. వన్ ల్యాక్ కూడా లేదు, ఇంకా తక్కువే ఉంది. అయితే మన చేతికి దొరికేదంత త్రీ ల్యాక్ రూపీస్ దొరికిద్ది. బాగుంది కదా ఈ పాలసీ. తక్కువ అమౌంట్ కట్టి ఎక్కువ అమౌంట్ని మనం పొందుతున్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చాలామంది ఇందులో జాయిన్ చేస్తున్నారు. ఇక్కడ మా సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు చాలామంది జాయిన్ చేశారంటండి. చెప్తున్నారు మేమందరం జాయిన్ చేసామని. మా ఇంట్లో ఎవరు పిల్లలు లేరు, లేకపోతే నేను కూడా జాయిన్ చేసేదాన్ని. మా పాప చిన్నప్పుడు ఉన్నప్పుడు సుకన్య సమృద్ధి యోజన, పీపీఎఫ్ వీటి గురించి నాకు అస్సలు అంటే అస్సలు తెలియదు. చెప్పిన వాళ్ళు కూడా ఎవ్వరు లేరు, చేరిన వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. నాకు తెలిసిన వాళ్ళని అడిగితే అలానా అలాంటి పాలసీ ఉందా అంటున్నారు. ఇప్పుడు నేను చెప్పి బోల్డ్ మంది చేరారండి. మన సబ్స్క్రైబర్స్లో చేరారు, నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పే చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరికీ అందరు చేరారండి. నాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. లేకపోతే ఇప్పుడు నేను హాయిగా కూర్చునేదాన్ని. అది దాచిపెట్టాలి, ఇది దాచిపెట్టాలి, కష్టపడి సేవింగ్స్ చెయ్యాలి చెయ్యాలని తలనొప్పులన్నీ ఏమి లేకుండా చక్కగా నెల నెల ఇంత కడితే దాని బాటకి ఇప్పుడు చేరిపోయేది, మెచ్యూర్డ్ కూడా అయ్యేది కదా. అలా చెప్పేవాళ్ళు ఉండరండి. కొంతమందికి తెలిసినా కూడా చెప్పరు, గమ్మున ఉంటారు. వీళ్ళకేంది చెప్పేది, వీళ్ళకి చెప్తే బాగుపడతారని ఉంటుంది కదా మనస్తత్వం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, చెప్పరనమాట. అందుకనే ఇది మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇప్పుడు నాకు నిజంగా తెలియదండి ఈ పాలసీ వచ్చిందని. మా పాప ఒకరోజు చెప్పింది, ఇదేం పాలసీ అమ్మ, తనకి సరిగ్గా తెలియలే, ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళని కట్టమంటున్నారు, ఇదేం పాలసీ, ఆ తర్వాత కట్టి ఏం లాభం, చిన్నప్పుడు కడితే వాళ్ళు చదువులకో దేనికో మ్యారేజ్కో, ఇది చదువులకు కానీ మ్యారేజ్కి కానీ యూజ్ చేసుకోవచ్చు అనేనండి ఈ సేవింగ్ స్కీమ్ వచ్చింది. అప్పుడు చిన్నప్పుడు అంటే కదా బాగుంటుంది, ఇప్పుడు అంటున్నారని ఒకరోజు అనేది నేను పట్టించుకోవాలి. తర్వాత మా తెలిసిన వాళ్ళ పిల్లల పేరులో వేశారంటండి. ఇది వినగానే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కొని వేసామని చెప్తున్నారు. ఏంటి డీటెయిల్స్ అంటే వాళ్ళు చెప్పారు. నేను మర్చిపోతానని రాసి పెట్టుకున్నా అమౌంట్. వాళ్ళు వచ్చి ఎయిటీన్ రూపీస్ చొప్పున కడుతున్నారంటండి. ఇందులో ఇంకొకటి ఏమంటే ఇద్దరు పిల్లలకి వెయ్యొచ్చు. కొంతమంది చూసారంటే ముగ్గురు పిల్లలు ఉంటారు. ముగ్గురు పిల్లలు ఉన్నవాళ్ళు, మూడోగా ఉన్నవాళ్ళు ఎవరన్నా ఇద్దరికి వేయొచ్చు, ఒకరికి వెయ్యకూడదు. ముగ్గురులో ఇద్దరికి వేయొచ్చు, ఇద్దరికి మాత్రమే వర్తిస్తుంది ఈ సేవింగ్ స్కీమ్. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లల పేర్లు వెయ్యండి అంటే కుదరదండి. ఇద్దరు పిల్లలు, అదే అబ్బాయిలుగా ఉండాలా అమ్మాయిలుగా ఉండాలంటే ఇద్దరు అబ్బాయిలు ఉన్నోళ్ళు వేసుకోవచ్చు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నోళ్ళు వేసుకోవచ్చు, ఒక బాబు ఒక పాప ఉన్నోళ్ళు కూడా వేసుకోవచ్చు. అయితే ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళ పేరు మీద వేయటానికి కుదరదు అనమాట. ఇప్పుడు చూద్దాం ఇది ఎలా వేయాలంటే, పిల్లలు చిన్న పిల్లలు కదా, వేసేదేమన్నా వాళ్ళ పేరు మీదే. అయితే ఎవరు వీళ్ళకి పాలసీ హోల్డర్ అంటే పేరెంట్స్ గార్డియన్ అనమాట. ఇప్పుడు పేరెంట్స్ మీరున్నారు, మీరు ఒక సేవింగ్ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, అయితే కుదరదు కదా. అలాంటప్పుడు మీ పిల్లలు చిన్న పిల్లలుగా ఉంటే వాళ్ళ అదే ట్వంటీ ఇయర్స్ లోపు ఉంటే మీరు పిల్లల పేర్ల మీద కూడా వేసేసి మీరు ఆ money తీసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇది పిల్లల ఎడ్యుకేషన్కో మ్యారేజ్కోనే మేము వేస్తున్నాం అనుకుంటే పిల్లలకి వచ్చేలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లలు చిన్నపిల్లలు ఏం చేయాలి, పిల్లలకి పేరెంట్స్ గార్డియన్గా ఉండాలి ఈ సేవింగ్ స్కీమ్లో. అప్పుడు ఏం చేయాలంటే పిల్లల యొక్క ఫోటో, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీరు ఎవరు గార్డియన్గా ఉన్నారో వాళ్ళు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, తండ్రో తల్లి ఎవరిదో లేకపోతే ఇద్దరా ఒకళ్ళే ఉంటారులేండి, ఒక ఫోటో. ఇప్పుడు రెండు ఫోటోలు అయింది, సరేనా? పిల్లలది ఒక ఫోటో, మీది ఒక ఫోటో. ఆ తర్వాత వచ్చేసి బర్త్ సర్టిఫికేట్, పిల్లల యొక్క బర్త్ సర్టిఫికేట్, పిల్లల యొక్క ఆధార్ కార్డు, ఇప్పుడు ప్రజెంట్ ఆధార్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, అడ్రస్ ప్రూఫ్, ఇవన్నీ తీసుకెళ్ళినట్లయితే పోస్ట్ ఆఫీస్కి చెప్పాలి మేము ఈ సేవింగ్ స్కీమ్ జాయిన్ అవ్వబోతున్నాం, ఫామ్ ఇవ్వండి అంటే ఇస్తారు. తెలియకపోతే డౌట్స్ ఉంటే వాళ్ళని అడిగితే చెప్పిస్తారు. ఫామ్ ఫిల్ చేసి ఇవన్నీ సబ్మిట్ చేసినట్లయితే మీకు వచ్చేటప్పుడు ఒక పాస్బుక్ లాగిస్తారు. మరి మీరు రోజు money కట్టే వాళ్ళు కూడా ఉంటారు కదా, ప్రతిరోజు వెళ్ళి దగ్గరే ఉంది పోస్ట్ ఆఫీస్ కట్టేద్దాం అని అనుకున్న వాళ్ళు, నెలవారీ కట్టాలనుకున్నా లేకపోతే సిక్స్ మంత్కి ఒకసారి అనుకున్నా కూడా ఈ పాస్బుక్లో ఎంట్రీ చేసి ఫలానా డేట్ను మీరు ఫలానా ఇంత కట్టారని ఇస్తారనమాట. ఆ బుక్ తీసుకొని మనం రావాల్సి ఉంటుంది. మెచ్యూర్డ్ అయిన తర్వాత మన అమౌంట్ మనకు వచ్చిద్ది. మధ్యలో చెప్పాను కదా ఏమన్నా అయితే కట్టక్కర్లేదు, అమౌంట్ మనం ఎంత కేసామో అంత మనకు వచ్చేసిద్ది.
ఇదేనండి డీటెయిల్స్. ఇప్పుడైతే ఎవరు నామినీగా ఉంటారంటే తల్లిదండ్రులే నామినీగా ఉంటారు. పిల్లలు చిన్నవాళ్ళుగా ఉన్నాను, ఎట్లా ఉన్నాను, పేరెంట్సే దానికి ఇదిగా ఉండాలన్నమాట. ఇదేనండి దీని యొక్క డీటెయిల్స్. చాలామంది వెళ్ళి వేస్తున్నారు. మరి మీకు తెలిసిన వాళ్ళు జాయిన్ చేయండి, తెలియని వాళ్ళు ఇప్పుడు వీడియో చూశారు కదా, ఒకసారి కూర్చొని ఇంట్లో అందరు కలిసి ఆలోచించండి. మరి ఇంత వస్తుంది అంటున్నారు కదా అమౌంట్, తక్కువ అమౌంటే కదా మనం కట్టేది, కడదాం అని బాగా ఆలోచించి, అలానే కట్టే ముందు ఒకసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి డీటెయిల్స్ గ్యాదర్ చేసుకొని ఇంకా ఫర్దర్గా వాళ్ళు ఏమైనా డీటెయిల్స్ ఇస్తారా మీకు చూడండి. నాకు తెలిసిన డీటెయిల్స్ అన్నీ నేను చెప్పేశాను, మీకేమన్నా ఉంటే ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే చెప్తారు వాళ్ళు. అప్పుడు ఏమేమి ఇవే నేను చెప్పినవే తీసుకెళ్ళి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అన్నీ కనుక్కొని ఒకసారి వచ్చి వేద్దామా వద్దా అని వేస్తే మంచిదే. మనం ఎన్ని రోజులు ఐదు రూపాయలు పది రూపాయలు దాచిపెడుతూ ఉంటాం, దానికి ఏమన్నా వడ్డీ వస్తుందా చెప్పండి? ఏమీ రాదు. ఇందులో వేసామనుకోండి కట్టేదేమన్నా థర్టీ టూ థౌజండ్ సంథింగ్, వచ్చేదేమన్నా వన్ ల్యాక్. ఇదే కనుక మనం ఫిఫ్టీన్ ఇయర్స్ వేస్తే కనుక మనకు త్రీ ల్యాక్ రూపీస్ లభిస్తుంది కదా. పిల్లలు చదువు కానీ దేనికో దానికి యూజ్ అయ్యిద్ది కదండి. అసలు ఏమీ లేకుండా కూర్చునేదానికి మీకు చూడండి మూడు రెట్టింపులుగా money పెరిగిద్ది కదా. అందుకని దయచేసి పిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే సుకన్యాలు, ఆడపిల్లలకి సుకన్యాలు తప్పకుండా వేయండి. మళ్ళీ మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా, పీపీఎఫ్ కూడా ఇవి రెండు వచ్చి కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనమాట. పీపీఎఫ్లో కూడా వేసుకోండి. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ఈ సేవింగ్ స్కీమ్ పెద్ద పిల్లల వరకు ఉంది, ట్వంటీ ఇయర్స్ వరకు. అలానే పేరెంట్స్ యొక్క ఏజ్ చెప్పడం నేను మర్చిపోయాను. పేరెంట్స్ గార్డియన్గా ఉన్న వాళ్ళు నామినీగా ఉండాలంటే ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపల ఉండాలి పేరెంట్స్ యొక్క ఏజ్. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిందంటే వాళ్ళు ఉండకూడదు అనమాట, వాళ్ళకి ఆ పాలసీ చెల్లదనమాట. అందువలన ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపల ఎవరెవరు ఉన్నారో వాళ్ళు వేసుకోండి. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటితే ఎలిజిబుల్ కాదు ఆ పర్సన్. సరేనా అండి? అన్నీ డీటెయిల్డ్గా మీకు చెప్పాను, మీరు తప్పకుండా అదే చెప్పాను కదా, ఈ ఉండిల్లో వేసేది టట దాచిపెట్టేదానికి బదులుగా మీరు ఇలాంటి సేవింగ్స్ స్కీమ్లో చేరినట్లయితే మీ పిల్లల చదువులకి ఇప్పుడు ఎవరెవరికి ఫైవ్ ఇయర్స్ ఉందో వెళ్ళి కనుక్కొని టక్కున జాయిన్ చేసేయండి. చాలా చిన్న అమౌంట్ అండి. ఒక రోజుకు మనం ఎయిటీన్ రూపీస్ కట్టలేమా చెప్పండి? సిక్స్ రూపీస్ వద్దులేండి, ఎయిటీన్ రూపీస్ పాలసీలోనే జాయిన్ చేయండి. ఇంకా థర్టీ సిక్స్ రూపీస్ పాలసీ కూడా ఉందంటున్నారు ఒక రోజుకి. అదైతే ఇంకా ఎక్కువ money లభించిద్ది. అది దా నాకు బాగా కన్ఫామ్గా తెలియదు, అందుకే నేను థర్టీ సిక్స్ రూపీస్ గురించి మీకు చెప్పలేదు. మీరు అడగండి, సిక్స్ రూపీస్ ఉంది, ఎయిటీన్ రూపీస్ ఉందన్నారు, థర్టీ సిక్స్ రూపీస్ ఇది ఉందా, ఇంకా ఏమేమి ఉంది అని అడగండి. సిక్స్ పెట్టి మల్టిప్లై చేసేదండి సేవింగ్ స్కీమ్. సిక్స్ తర్వాత eighteen, six three are eighteen అట్లా పోతుంది కదా.
అడగండి. మీరు థర్టీ సిక్స్ ఉందంటే అది కూడా కట్టొచ్చు మనం, అంటే కట్టేవాళ్ళు కట్టొచ్చు, లేని వాళ్ళు మాకు అంత వసతి లేదండి అంటే సిక్స్ రూపీస్దే సెలెక్ట్ చేసుకోండి. అయితే ఎట్టగొట్ట కష్టపడి కడతామంటే ఎయిటీన్ రూపీస్ కట్టారనుకోండి, మీకు మంచి బెనిఫిట్ లభించింది. సరేనండి, అందరూ ఆలోచించుకొని నేను చెప్పానని కాకుండా డీటెయిల్స్ గ్యాదర్ చేసుకొని జాయిన్ చేయండి. చేసి మనీని పెంచుకోవడం నేర్చుకోండి పిల్లల ఫ్యూచర్ కోసం. మిడిల్ క్లాస్గా ఉన్న వాళ్ళు చాలామంది సఫర్ అవ్వడం నేను చూశానండి. కొంతమంది అయితే పిల్లలకి సరైన ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం లేదు. ఒకళ్ళ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లల్ని చదివించలేదండి. ఆ పిల్లలు చదువుకోలేదు, తల్లిదండ్రులే చదువుకోలేదు అనుకుంటే వాళ్ళకి మంచి జాబే ఉన్నా కూడా మంచి శాలరీ వస్తుంది, ఉన్నా కూడా పిల్లల్ని టెన్త్ కూడా పాస్ అవ్వలేదు ముగ్గురు పిల్లలు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకళ్ళు ఆటో నడుపుతున్నారు, ఒకళ్ళు కారు నడుపుతున్నారు, ఒక అమ్మాయి వచ్చి మ్యారేజ్ చేసి ఇచ్చేసారు. ఇదే కనుక వాళ్ళు ప్రాపర్గా చదువుకొని మంచిగా వీళ్ళు డబ్బులు దాచిపెట్టి, ఇలా రోజు మనం దాచిపెట్టలేమనుకుంటే ఇలాంటి సేవింగ్ స్కీమ్స్ ఉన్నాయి, ఇలాంటి వాటిలో వేసి పిల్లల్ని చదివించినట్లయితే ఈరోజు వాళ్ళు ఒక మంచి జాబ్లో ఉండేవాళ్ళు, వాళ్ళ పిల్లలకి మంచి ఫ్యూచర్ని ఇచ్చేవాళ్ళు, వాళ్ళ లైఫ్ బాగుండేది. ఇప్పుడు పిల్లలకు కూడా వాళ్ళకి పెళ్ళై పిల్లలు పుట్టారు, వాళ్ళకి చదువు సరిగ్గా చెప్పించగలిగే స్తోమత వాళ్ళకి లేదు కదండి. చిన్న చిన్న పనులు చేస్తే ఎక్కడి నుంచి వస్తుంది అమౌంట్? అందుకే నేనేం చెప్తున్నా అంటే మంచిగా చదువుకోండి. పిల్లలు మంచిగా చదువుకోవాలంటే మీరు మనం పేరెంట్స్ వాళ్ళకి మంచి సపోర్ట్ని ఇవ్వాలన్నమాట. మంచి సపోర్ట్ ఇవ్వాలి ఏం అంటే ఏం చేయాలి, ఇలా మనీని దాచిపెట్టుకోవాలి. సరేనండి, ఇదే ఈరోజు వీడియో. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు సేవింగ్ చేయడం స్టార్ట్ చేయండి. ఇది బాగుంది, మీకు నచ్చినట్లయితే పోయి కనుక్కొని వెయ్యండి. ఇప్పుడు ఎంత డేట్ ఇంత అయిపోయింది కదా, నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేయండి. సరేనా? కింద కమెంట్స్లో పెట్టండి ఎవరెవరు జాయిన్ చేయాలి, నచ్చిందా ఈ స్కీము అని మీరు తెలియజేయండి. ఎందుకంటే చాలామందికి తెలియదు, అందుకని తెలియజేయడానికి చెప్పాను. వీడియో నచ్చినట్లయితే అసలు అడగనే లేదండి, లైక్ చేయండి, కమెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అడగటం మర్చిపోయాను వీడియోలో పడి. సరేనా? మంచి సపోర్ట్ ఇవ్వండి. అలానే మన సెకండ్ ఛానల్ కూడా సపోర్ట్ ఇవ్వండి. మంచి మంచి వీడియోస్ పెడతాను, అందులో కూడా చూడండి. సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.